అందుకు శివుణ్ణి పూజ చేయమన్నాడు, విష్ణువును కీర్తించమన్నాడు. ఎందుకు ఇద్దరినే ఇక్కడ ప్రధానంగా చెప్పాడు అంటే, ఒక కాలం భయంకరమైన కాలం వచ్చింది. శివుడే గొప్ప అని, కాదు కాదు విష్ణువే గొప్ప అని శైవమతం విజృంభించింది, వైష్ణవ మతం విజృంభించింది. వీరశైవులు వీరవైష్ణవులు అని తెగలుగా అయిపోయి కొట్లాడుకొని చంపుకొని నరుక్కున్న కాలం మనం చూసాం చరిత్రలో. అప్పుడు కవులైన వాళ్ళు చేతులు ముడుచుకొని కూర్చోలేదండి. కవి ఎప్పుడు చేతులు ముడుచుకొని కూర్చోడు, కవి సమాజం కోసం నిలబడతాడు. వెంటనే చాలామంది కవులు ఈ ఒక సమాజ భగవతా సంబంధమైన సమన్వయం కోసం కష్టపడ్డారు. అలాంటి వాళ్లలో తిక్కన గారిని మనం పేర్కొనవచ్చు. ఆయన హరిహరనాథుడు అనేటువంటి ఒక మూర్తిని ప్రవేశపెట్టాడు. ఆయన హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు, హరిహరనాథుడు అంటే శివుడు విష్ణువు కలిసినటువంటి మూర్తి. అంటే ఈయన కొత్తగా కనిపెట్టాడా? శివకేశవులు ఇద్దరూ ఒకటే అని చెప్పడం ఈయన కొత్తగా కనిపెట్టాడా? కాదు, ఇది వేద సమ్మతమైన విషయం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ వేదం చెప్పింది. కనుక శివునికి విష్ణువుకు భేదం లేదురా నాయన అన్నది. నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి, యజుర్వేదాంతర్గతమైన రుద్రాధ్యాయంలో చెప్పిన మంత్రం ఇది. నమో రుద్రాయ విష్ణవే. ఎక్కడ భేదం ఉందండి దేవతా సంబంధంగా? దీన్ని గ్రహించినాడు తిక్కన. గ్రహించేమన్నాడు? విష్ణురూపాయ నమః శివాయని కొల్చడి భక్తజనంబు వైదిక ధ్యాయిత కిచ్చమెచ్చు పరతత్వము గొల్తు అభీష్ట సిద్ధికిన్. పరతత్వం ఒకటే, కానీ శివునిగా విష్ణువుగా భాసిస్తున్నది. కనుక ఎవరైతే విష్ణురూపాయ నమః శివాయ అని కొల్చడి భక్తజనంబు, కనుక శివునికి విష్ణువుకు భేదము లేదు అనేటువంటి ఆరాధనా సంప్రదాయాన్ని పాటించేటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ధన్యులు.
అటువంటి వాళ్ళ భక్తినే పరమాత్మ గ్రహిస్తాడు, మెచ్చుతాడట ఆ పరమాత్మ. కనుక భగవద్ విషయ భేదాలను ఎప్పుడు పరమాత్మ మెచ్చుకోడు. భగవంతుని విషయంలో భేదాలను చూడకూడదు, అది మహాపాపం అన్నారు. ఆ దృష్టితోటే పోతన గారు ఇక్కడ చెప్పాడు, సమాజానికి మంచి సందేశం. అయ్యా, నీవు శివుణ్ణి పూజ చేయి, విష్ణువుని పూజ చేయి, శివునికి విష్ణువుకు భేదం లేదు అన్నాడు. అని ఇంకొక మాట ఏమన్నాడు, ఇంత మంచి మాట అండి. దయయు సత్యంబులోనుగా దలపడేని. లోనుగా అంటే నీ లోపల, నీ హృదయంలో, నీ మనస్సులో ఏముండాలి? సత్యము, దయ. చాలా గొప్ప మాట ఇది. సత్యము అంటే ఏమిటి? పరమాత్మనే. సత్ అంటే పరమాత్మ అనర్థం, శాశ్వతుడు అనర్థం. పరమాత్మ సత్ అంటే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. కనుక పరమాత్మ యొక్క సూచకమైన శబ్దం ఏంటంటే సత్ అంతే. అందుకొరకు సత్యము అంటే పరమాత్మ స్వరూపమే. భగవంతుడు ఎవరంటే సత్యమే. రెండవది దయా అన్నాడు. ఇది గొప్ప మాట. ఎవరా దయ? సాధారణమైన అర్థంలో దయ అంటే జాలి, కరుణ, ఇటువంటి దాటి దయ అంటున్నాం. ఈ రెండు నీ హృదయంలో ఉండాలి. ఉంటే అప్పుడు నీ జీవితం గొప్పది అన్నాడు. ఎందుకు? దయ లేకుంటే జీవితం లేదా సమాజం నరకప్రాయమైపోతుంది. దయ ఉంటే ఎవరికి అపకారం చేయడు మనిషి. దయ ఉంటే ఎవరి పట్ల కక్షతో ప్రవర్తించడు. దయ ఉంటే అన్యాయాలు జరగవు. దయ ఉంటే అక్రమాలు జరగవు. దయ ఉంటే దోపిడీలు జరగవు. దయ ఉంటే హత్యలు జరగవు. దయ ఉంటే యుద్ధాలు జరగవు. దయ ఉంటే వినాశనం జరగదు. కనుక ఇవాళ సమాజం శాంతిగా సౌఖ్యంగా విలసిల్లాలంటే కావలసింది ఏమిటి? ప్రతి మనిషిలో దయ. కనుక ఆ దయ ఒక్కటి ఉంటే సమాజం చాలా బాగుంటుంది. ఇది మౌలికమైన విషయం. దీన్ని ప్రవచించింది భాగవతం. అందుకే బసవేశ్వరుడు అంటాడు, దయలేని ధర్మం అదెట్టి దయ్యా అంటాడు బసవేశ్వరుడు. ఏ మతమన్నా ఏ ధర్మమన్నా తీసుకోండి, దానికి ప్రాతిపదిక ఏమిటి? దయ. దయ. ఇది బాహ్యార్థం. ఇక అంతరార్థం ఏమిటి ఈ దయ శబ్దాన్ని ఆయన ఉపయోగించడంలో అంటే, దయ అంటే ఎవరు? అమ్మవారండి. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
కనుక అందరి హృదయాల్లో ఉన్నది ఎవరు? ఆ అమ్మ. ఏ రూపంలో? దయారూపంలో. కనుక దయ అంటే అమ్మవారే. అసలు అమ్మవారిని మించిన దయాస్వరూపం ఎక్కడ ఉంటుందండి? ఈ విధంగా మనం చూస్తే ఈ పద్యంలో చెప్పినటువంటి దేవతలు ఎవరయ్యా? ముగ్గురు. ఒకరు శివుడు, రెండు విష్ణువు, మూడు అమ్మవారు. ఈ ముగ్గురే ప్రధాన దేవతలుగా చెప్పబడ్డారు. శివకేశవులు అమ్మవారే ప్రధాన దేవతలుగా చెప్పబడ్డారు. కనుక ఈ ముగ్గురిని ఆరాధించాలి. ఆ ముగ్గురే సత్తు. మళ్ళీ ఈ ముగ్గురిని చెప్పాడు కదా, ఎవరు? శివుడు, విష్ణువు, దయ. ఈ ముగ్గురు ఎవరు? సత్. అట్లా సమన్వయించుకోవాలి. సత్ యొక్క స్వరూపాలే ఈ మూడు కూడా. ఇదొక రహస్యం. ఇంకొక రహస్యం ఏమిటి అంటే, చేతులతో శివుని పూజ చెయ్యి, నోటితో విష్ణువుని కీర్తించు, మనసులో అమ్మవారిని ధ్యానించు అన్నాడు కదా. అంటే ఏమిటి? త్రికరణాలు అంటున్నాం మనం. త్రికరణ శుద్ధిగా ఈ పదం వాడుతుంటాం మనం. అంటే ఏమిటి త్రికరణాలు అంటే మనస్సు, వాక్కు, కాయకు. అంటే మనస్సు, మన మాట, మన శరీరం, ఇవి చేసేటువంటి వాటిని త్రికరణాలు అంటున్నాం. ఈ మూడు అవి. మరి ఏం చేయాలి? ఈ మూడిట్లో ఏముండాలి నీకు అంటే నీ మనస్సులో దయ ఉండాలి, నీ మాటలో భగవత్ సంబంధంగా ఉండాలి, నీ చేతులు కూడా భగవత్ సంబంధంగా ఉండాలి. అంటే ఏమిటి? నీ మనస్సు, నీ మాట, నీ చేత, ఈ మూడు భగవదర్పితం కావాలి. ఆ విధంగా భగవదర్పితం అయినప్పుడు నీ జన్మ సార్థకమవుతుంది అని ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చి ఈ సమాజంలో దేవతా సంబంధమైనటువంటి భేదాలేవి పాటించవద్దని, దేవతల కోసం మీరు కొట్టుకోవద్దని, దేవతా విషయాల్లో అనుమానాలు ఉంచుకోవద్దని స్పష్టంగా చెప్పి, ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఎక్కడ పడ్డ నీళ్ళైనా అన్ని సముద్రంలోకే వెళ్ళినట్టుగా, సముద్రంలో సంగమించినట్లుగా ఏ దేవతకు నువ్వు నమస్కరించినా, ఏ దేవతను ఆరాధించినా అది ఆ పరమాత్మకే చెందుతుంది అనేటువంటి ఒక భవ్యమైన దివ్యమైన సందేశాన్ని భాగవతం మనకు అందించింది. దాన్ని అందుకుందాం, దాన్ని అనుసరిద్దాం. స్వస్తి.